Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో 60 పోస్టులకు నోటిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. మనకు 27 నుంచి డిసెంబర్ 15 వరకు ఆన్లైన్ దరఖాస్తులకు అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తానికైతే తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్లో వివిధ పోస్టుల భర్తీకి Telangana state level police recruitment board అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మనకు టీఎస్ఎల్పిఆర్బి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సైంటిఫిక్ ఆఫీసర్లు మరియు సైంటిఫిక్ అసిస్టెంటు, ల్యాబొరేటరీ టెక్నీషియన్లు, ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు tgprb.inలో అందుబాటులో ఉన్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. సో మనకు ఏ పోస్ట్కు ఎవరు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవాలి, సో దీనికి సంబంధించి eligibility, qualifications, test pattern, syllabus పూర్తి వివరాలతో అయితే మీకు వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. 60 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు దాదాపుగా 13 రకాల పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కొన్ని పోస్టులకు ఒక పే స్కేల్ ఉంది, సో మరికొన్ని పోస్టులకు మరొక పే స్కేల్ ఉంది. సో ఈ విధంగా మనకు వీటికి సంబంధించి సో మనకు ఏ పోస్టుకు ఏ క్వాలిఫికేషన్, సో మనకి రిజర్వేషన్లో ఎన్ని కేటాయించడం జరిగింది, సో ఈ విధంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలతోటి పూర్తి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఒక్కో పోస్టుకు ఒక్కో ఫీజు కూడా పెట్టడం జరిగింది. సెక్షన్ ఆఫీసర్కి అయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు 1000 రూపీస్, అదర్స్ క్యాండిడేట్కి అయితే 2000. ఈ విధంగా మనకు ల్యాబొరేటరీ అటెండెంట్కి అయితే ఎస్సీ ఎస్టీకి 500, అదర్స్కి అయితే 1000 రూపీస్. సో ఈ విధంగా మనకు ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ప్రత్యేకమైన వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు టెట్కు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు నవంబర్ 15 నుంచి నవంబర్ 29 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. సో టెట్కు సంబంధించి కూడా ప్రత్యేకమైన వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే schooledu.telangana.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఇప్పటికే అప్లికేషన్స్ కూడా ప్రారంభమైనాయి. అదేవిధంగా మనకు కేంద్రీయ విద్యాలయ మరియు నవోదయ విద్యాలయ సంస్థ సంబంధించి ఉమ్మడిగా అయితే రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు నవోదయలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దేనికి ఎవరు అప్లై చేసుకోవాలి, మనకు ఎన్ని రకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయి. సో ఈ విధంగా మీకు పూర్తి వీడియో అయితే ప్రత్యేకంగా అందించే ప్రయత్నం చేస్తాను. మనకు ఇందులో టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ పోస్టు కూడా ఉన్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఖచ్చితంగా చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మనకు ఎగ్జామ్స్ ఫీజు తీసుకుంటే మనకు ఒక్కో పోస్టుకు ఒక్కో రకమైన ఎగ్జామ్స్ ఫీజు పెట్టడం జరిగింది కాబట్టి సో మనకు ప్రతి పోస్టుకు సంబంధించిన వివరాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు అప్లికేషన్స్ అయితే నవంబర్ 14 నుంచి డిసెంబర్ 4 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ తోటి పూర్తి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఈ టెట్కు తొలి రోజు 3655 మంది దరఖాస్తు చేసుకున్నారంటే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్కు అందరికీ ఒకటే దరఖాస్తు ఫీజు ఉండాలంటూ మనకు వార్త చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలకు ఫీజు తగ్గించాలంటూ వినతులంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర జాతీయ స్థాయిలో అన్ని ప్రవేశ పరీక్షలకు బీసీ జనరల్ కేటగిరీ విద్యార్థుల దరఖాస్తు ఫీజుతో పోల్చుకుంటే ఎస్సీ ఎస్టీలకు కొంత తక్కువగా ఉంటుందంటూ చూసుకోవచ్చు. అయితే ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మాత్రం ఎలాంటి మినహాయింపు ఇవ్వడం లేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అందరికీ ఒకటే ఫీజు, ఒక పేపర్కు 750, రెండు పేపర్లకు 1000 రూపాయలు వసూలు చేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో గత కొన్నేళ్లుగా రాయితీ ఇవ్వాలని అభ్యర్థులు కోరుతున్నా విద్యాశాఖ మాత్రం వారి మరో ఆలకించడం లేదంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు తొలి నుంచి ఫీజు రాయితీ లేదని దాన్నే కొనసాగిస్తున్నామంటూ అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. టెట్టు రాసే వాళ్ళలో 40% మంది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటున్నారంటూ, మరోవైపు ఇతర జిల్లాలకు వెళ్ళి పరీక్షలు రాసే పరిస్థితికి రాకుండా చూడాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఇతర జిల్లాలకు వెళ్ళి పరీక్ష రాయాల్సిన పరిస్థితి వస్తే బస్సు ఛార్జీలు, హోటల్ బస తదితర ఖర్చులు భరించలేమంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో కాబట్టి పరీక్ష ఫీజు తగ్గించాలి, అదేవిధంగా ఇతర జిల్లాలో రాయాల్సిన పరిస్థితి వస్తే కొంత ట్రావెల్ అలవెన్స్ ప్రొవైడ్ చేయాలంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. ఇది మనకు టెట్కు సంబంధించి అయితే దీనికి సంబంధించి పూర్తి వీడియో అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకుని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా RTC డ్రైవర్ మరియు శ్రామిక్ పోస్టులకు దరఖాస్తులు ఎన్ని అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు నేటికి వెల్లడించని రిక్రూట్మెంట్ బోర్డు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే దేనికి ఎంతమంది అప్లై చేసుకున్నారో వివరాలు అయితే ఖచ్చితంగా ప్రకటించాలి. తెలంగాణ RTCలో 1000 డ్రైవర్ మరియు 743 శ్రామిక్ పోస్టులకు సంబంధించి అక్టోబర్ 8 నుంచి 28 వరకు అర్హుల నుంచి దరఖాస్తు అయితే స్వీకరించడం జరిగింది. ఈ దరఖాస్తుల గడువు ముగిసి 20 రోజులు కావస్తున్నా కూడా ఎంతమంది దరఖాస్తు చేశారనే విషయాన్ని అయితే ఇటు RTC కానీ ఇటు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ నేటికి వెల్లడించకపోవడం చర్చనీయాంశం అయిందంటూ వార్త చూసుకోవచ్చు. గతంలో ఏ నోటిఫికేషన్ విడుదలైనా కూడా దరఖాస్తు తేదీ ముగిసిన వెంటనే ఆయా పోస్టులకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, వారిలో అర్హులు ఎంతమంది అని వెంటనే వెల్లడించేవారు. ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్స్ పరీక్షల్లో కొందరు అభ్యర్థులు దొడ్డిదారున డబ్బులు పెట్టి పోస్టు సంపాదించాలనే ఆరోపణలు గుప్పుమనడంతో డ్రైవర్ మరియు శ్రామిక్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమకు పోస్టు దక్కుతాయో లేదో అనే ఆందోళనలో పడ్డారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ను కూడా మీకైతే అందించే ప్రయత్నం చేస్తాను. దాదాపుగా మనకు 40,000కు పైగానే దరఖాస్తులు కూడా ఒక వార్త చూసుకోవచ్చు. సో మనకు 1743 పోస్టులకు గాను సుమారు 40,000కు పైగా దరఖాస్తు వచ్చినట్టు విశ్వసనీయంగా అయితే కొంత సమాచారం రావడం జరిగింది. ఇందులో డ్రైవర్ పోస్టులకు సుమారు 28,900 పైనే ఉన్నాయంటూ చూసుకోవచ్చు. ఇక శ్రామిక పోస్టులకు కూడా అదే స్థాయిలో దరఖాస్తులు వచ్చాయంటూ కూడా సమాచారం రావడం జరిగింది. సో అధికారికంగా వెల్లడి కావాల్సి ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నిరుద్యోగ భృతిని వెంటనే విడుదల చేయాలంటూ మనకు డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత నిరుద్యోగ భృతి ప్రకటించాలంటూ కోరడం జరుగుతుంది. లేదంటే ఖచ్చితంగా వెంట వెంటనే మనకు రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తే కొంత ఉపాధి కలిగే అవకాశం ఉందంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు మోడల్ అడ్మిషన్ టెస్ట్ రద్దు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గురుకుల సెట్ ద్వారానే వచ్చే ఏడాది అడ్మిషన్లు, ప్రభుత్వ అనుమతి కోరిన విద్యాశాఖ అంటూ చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో మోడల్ స్కూల్స్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న ప్రవేశ పరీక్ష రద్దు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి గురుకుల సెట్ ద్వారా మోడల్ స్కూల్స్లోని సీట్లు భర్తీ చేయాలంటూ నిర్ణయం తీసుకున్నట్టు కూడా చూసుకోవచ్చు. ఇందుకు అనుమతి కోరుతూ ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన పంపించడం జరిగింది. రాష్ట్రంలో 194 మోడల్ స్కూల్ అయితే ఉండడం జరిగింది. వీటిలో 6వ తరగతి ద్వారా అడ్మిషన్ తీసుకుంటున్నారు. ఇక 7 నుంచి 10వ తరగతి వరకు ఖాళీల భర్తీతో పాటు 6వ తరగతి కోసం ప్రత్యేక పరీక్ష నిర్వహిస్తున్నారు. అయితే గురుకులాల హవా మరియు మోడల్ స్కూల్స్ కోసం ప్రత్యేక పరీక్ష ఉండడంతో వీటిలో విద్యార్థులు చేరడం లేదంటూ చూసుకోవచ్చు. ఈ ఏడాది 40,000కు పైగా సీట్లు నిండలేదంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. సో గతంలోనూ భారీగానే సీట్లు అయితే మిగలడం జరిగింది. దీంతో ప్రత్యేక పరీక్ష అవసరం లేదన్న నిర్ణయాన్ని కూడా అధికారులు వచ్చారంటూ చూసుకోవచ్చు. అయితే గురుకుల సెట్తో అడ్మిషన్లు చేపట్టాలంటే చిన్న అడ్డంకి ఎదురైందంటూ కూడా చూసుకోవచ్చు. గురుకుల సెట్ ద్వారా 5వ తరగతిలో ప్రవేశాలు నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. కానీ మోడల్ స్కూల్స్లో 6వ తరగతి నుంచి అడ్మిషన్లు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మోడల్ స్కూల్లో కొత్తగా 5వ తరగతి ప్రవేశపెట్టాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించారంటూ చూసుకోవచ్చు. ఇందుకు అనుమతించాలంటూ కూడా కోరడం జరిగింది. సో మొత్తానికి ప్రభుత్వం అయితే అనుమతించే అవకాశం ఉంది. ఎందుకంటే మోడల్ స్కూల్లో కూడా 5వ తరగతి ప్రవేశపెట్టేందుకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీంతో మనకు గురుకుల సెట్ ద్వారానే మోడల్ స్కూల్లో ప్రవేశాలు కల్పించే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వాయిదా పడిన ఫార్మసీ పరీక్షల త్వరలో నిర్వహణ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రైవేటు కళాశాలల సమ్మె కారణంగా వాయిదా పడిన 2 బీ ఫార్మసీ పరీక్షలను జేఎన్టీయూహెచ్ త్వరలో నిర్వహించనుందంటూ చూసుకోవచ్చు. అందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ నెల 4, 6 తేదీలో బీ ఫార్మసీలోని అనాటమీ మరియు ఆర్గానిక్ కెమిస్ట్రీ పరీక్షలను అయితే విశ్వవిద్యాలయం నిర్వహించిన సమ్మె కారణంగా 90% విద్యార్థులు రాయలేకపోయారంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ హామీతో ఈ నెల 8 నుంచి కళాశాలలు తిరిగి తెరుచుకున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా టీజీపీఎస్సీ విధానాలపై మహారాష్ట్ర అధ్యయనం అంటూ వార్త చూసుకోవచ్చు. మహారాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఉన్నత స్థాయి బృందం శుక్రవారం అయితే ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సందర్శించిందంటూ చూసుకోవచ్చు. ఉద్యోగ నియామక ప్రక్రియలో టీజీపీఎస్సీ అమలు చేస్తున్న ఉత్తమ విధానాలు తెలుసుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఏ రాధా నేతృత్వంలోని మహారాష్ట్ర ప్రతినిధి బృందం టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం కమిషన్లోని ఇతర సభ్యులను కలిసిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు మహారాష్ట్రలో ఉద్యోగ నియామక ప్రక్రియలో పారదర్శకత ప్రమాణాలను పెంచేందుకు టీజీపీఎస్సీ తరహా సంస్కరణలు అనుసరిస్తామంటూ బృందం అయితే పేర్కొనడం జరిగింది. సో కొంత టీజీపీఎస్సీ అయితే కొంత సంస్కరణతోటి మంచిగానే ముందుకెళ్తుంది. సో కొంత లోపాలతోటి కొంత అప్రతిష్ట పాలైతే అవుతుందని చెప్పుకోవచ్చు. సో ముందు ముందు మంచి సంస్కరణలతోటి ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బయోకెమిస్ట్లో అనర్హులకు పదోన్నతులు అంటూ చూసుకోవచ్చు. మనకు డిప్లొమా లేని వారికి అడ్డదారిలో ప్రమోషన్లపై ఆరోపణలు అన్నీ తానే ఓ మహిళా అధికారి చక్రం తిప్పినట్టు సమాచారం అంటూ చూసుకోవచ్చు. కోర్టును ఆశ్రయించిన ఇద్దరు, మరో ఉద్యోగి కూడా సన్నద్ధం అంటూ చూసుకోవచ్చు. మనకు వైద్య విద్యా సంచాలకుల పరిధిలోని బయోకెమిస్ట్రీ పదోన్నతుల్లో భారీగా అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు అయితే రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 26 బయోకెమిస్ట్రీ పోస్టులు ఉండగా ఇటీవల మల్టీ జోన్ 1లో 9, మల్టీ జోన్ 2లో ఒకరికి అధికారులు అయితే పదోన్నతి కల్పించడం జరిగింది.
ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేసిన ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 అభ్యర్థులు పదోన్నతికి అర్హులు అంటూ చూసుకోవచ్చు. కానీ నిబంధనలు పాటించకుండా డిప్లొమా లేని వారికి అడ్డదారిలో ప్రమోషన్ ఇచ్చారంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక్కొక్కరి నుంచి 2 లక్షల వరకు వసూలు చేశారంటూ వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నేటి నుంచి భారత్ మరియు ఫ్రాన్స్ గరుడ విన్యాసాలంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన యుద్ధ వ్యూహాలకు మరింత పదును పెడుతూ భారత్ ఫ్రాన్స్ ఫైటర్ జెట్ విమానాలు నేటి నుంచి సంయుక్తంగా గగనతల విన్యాసాలు చేయనున్నాయంటూ చూసుకోవచ్చు. గరుడ పేరిట జరగబోయే ఈ విన్యాసాలకు ఫ్రాన్స్లోని మోంటేడి మార్సన్ ప్రిఫెక్చర్లోని గగనతలం వేదిక కానుందంటూ చూసుకోవచ్చు. భారత వాయుసేన అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు గగనతలం నుంచి గగనతలంలోకి గురి, అదేవిధంగా గగనతల రక్షణ మరియు సంయుక్త దాడి వ్యూహాలను ఇరు దేశాల యుద్ధ విమానాలు ఉమ్మడిగా ప్రదర్శించనున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ విన్యాసాలు మాత్రం భారత సుఖోయ్ 30 MKIతో పాటు ఫ్రెంచ్ మల్టీ రోలర్ యుద్ధ విమానాలు పాల్గొన్నాయంటూ చూసుకోవచ్చు. ఎక్కువసేపు విమానాలు గాల్లో ఉండేందుకు గాల్లోనే ఇంధనం నింపే IL-78 air to air refuel tank విమానాలు సైతం ఈ ఎక్సర్సైజ్లో పాల్గొనబోతున్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఈ గరుడ విన్యాసాలకు సంబంధించి కొంత చూసుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ జరిగింది, సో ఏ యుద్ధ విమానాలు పాల్గొంటున్నాయి, ఏ దేశాల మధ్య జరిగిందనే విషయాన్ని అయితే చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇవి ఎప్పటి నుంచి ఈ దేశాల మధ్య ఈ విన్యాసాలు జరుగుతున్నాయనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత్కు బోట్స్వానా చీతాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బోట్స్వానాలో చారిత్రక పర్యటన జరిపారంటూ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మన దేశంలో చీతాల పునరుద్ధరణ ప్రాజెక్టుకు ఊతమిస్తూ బోట్స్వానా అధ్యక్షుడు డ్యూమా గిడియోన్ బొకో భారతదేశానికి 8 చీతాలను బహుమతిగా ఇస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. సో మనకు ప్రాజెక్టు చీతా సంబంధించి చూసుకుంటే లక్ష్యమైతే భారతదేశంలో అంతరించిపోయిన చీతాలను తిరిగి ప్రవేశపెట్టడం. 1952లో భారత్ చీతాలు అంతరించినట్టు ప్రకటించిందట్టు చూసుకోవచ్చు. ప్రపంచంలోనే తొలిసారంటూ మనకు పాయింట్ కూడా చూసుకోవచ్చు. ఒక ఖండం నుంచి మరో ఖండానికి మాంసాహార జంతువులను తరలించడంలో ప్రపంచంలో ఇదే తొలిసారంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికైతే చీతాల తరలింపు సంబంధించి చూసుకుంటే ఇప్పటి వరకు నమీబియా నుంచి 2022 సెప్టెంబర్లో 8 చీతాలు, దక్షిణాఫ్రికా నుంచి 2023 ఫిబ్రవరిలో 12 చీతాలు వచ్చాయంటూ చూసుకోవచ్చు. మనకు బోట్స్వానా నుంచి వచ్చే చీతాలను మధ్యప్రదేశ్లోని గాంధీసాగర్ వన్యప్రాణి అభయారణ్యంలో సంరక్షించే అవకాశం ఉందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ప్రతి పాయింట్ కూడా కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు కేవీఎస్ మరియు ఎన్వీఎస్లో ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విద్యాలయ సంఘటన కేవీఎస్ మరియు నవోదయ విద్యాలయ సమితి ఎన్వీఎస్లో ఖాళీగా ఉన్న కింది పోస్టుల భర్తీకి సిబిఎస్ఈ నోటిఫికేషన్ విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. మొత్తం 14,967 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో principal, vice principal, TGT, PGT, primary teacher, librarian, non teaching స్టాఫ్కు సంబంధించి తదితర పోస్టులు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 4 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే మనకు cbse.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన పూర్తి వీడియో అయితే మీకు ఈరోజు సాయంత్రం వరకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు సిఎస్ఆర్ నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కూడా 17 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. పోస్టులు చూసుకుంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 25 వరకు ఉంది.
పూర్తి వివరాలకైతే nbri.res.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత ప్రభుత్వ సంస్థ నేషనల్ హౌసింగ్ బ్యాంక్లో 10 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 28 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే nhb.org.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ముంబైలోని Tata Institute of Social Sciences ఒప్పంద ప్రతిపాదికన సీనియర్, జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే 2 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 16 వరకు ఉంది. సో మరింత సమాచారం అయితే tiss.ac.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. పోస్ట్ నుంచి మనకు డిగ్రీ లేదా పీజీ ఉత్తీర్ణులు అవ్వాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు న్యూఢిల్లీలోని డిజిటల్ ఇండియా కార్పొరేషన్ ఒప్పంద ప్రతిపాదికన full stack developer AI web application సంబంధించి బిజినెస్ అనలిస్ట్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు 3 ఉన్నాయి. సో దీనికి సంబంధించి డిగ్రీ, బీఈ, బీటెక్, ఎంసీఏలో ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 16 వరకు ఉంది. డిజిటల్ ఇండియా కార్పొరేషన్ న్యూఢిల్లీలో కూడా డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 20 వరకు ఉంది. అదేవిధంగా National Institute of Technology NIT పాట్నాలో ఒప్పంద ప్రతిపాదికన జూనియర్ రీసెర్చ్ ఫెలోలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 18 వరకు ఉంది. అదేవిధంగా జిప్మర్లో కూడా ప్రాజెక్ట్ రీసెర్చ్ సైంటిస్ట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 25 వరకు ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కేంద్రీయ నవోదయ విద్యాలయాల్లో ఉద్యోగాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అయితే అన్ని దినపత్రికల్లో రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. సో 14,967 పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ కాబట్టి ఇదైతే భారీ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు ఎవరైతే ఉద్యోగాలు సాధిస్తారో వారి యొక్క పిల్లలకు అందులో కోటా ఉంటుంది కాబట్టి సో ఇలాంటి మంచి పోస్టులు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్లో కూడా 10 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తు చేసుకునేందుకు మనకు నవంబర్ 28 వరకు చివరి తేదీ ఉంది. సో ఇప్పటికి కూడా చేసుకోకపోతే చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.